Happy friendship day, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఒక మంచి ఫ్రెండ్ ఉండడం చాలా అదృష్టం. అలాంటి ఫ్రెండ్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. నాకు కూడా అలాంటి ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. కష్టంలో కానీ సుఖంలో కానీ డబ్బుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ చాలా ఆదుకుంటారు. సో మనకి సలహాలు ఇవ్వడంలో కానీ, మనకు చెడు మార్గాన నడుస్తుంటే అట్లాగా ఇట్లా చెప్పడంలో కానీ అలాంటి ఫ్రెండ్స్ నాకు ఇద్దరు ఉన్నారు. అలాంటి ఫ్రెండ్స్ దొరకడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నా. అందరికీ అలాంటి ఫ్రెండ్స్ ఉండాలని కానీ కోరుకుంటున్నా. మన హాస్పిటల్ ఉన్నప్పుడు, మనకైనా కష్టాల్లో ఉన్నప్పుడు, మన బాధలో కానీ సంతోషంలో కానీ పక్కన ఉన్న వాళ్ళే నిజమైన స్నేహితులు. అలాంటి స్నేహితులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన హాస్పిటల్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ టైంలో కానీ సడన్గా ఫోన్ చేసినాం అనుకో, నైట్ టైంలో సడన్గా మనకి హెల్ప్ చేసిన వాళ్ళే నిజమైన ఫ్రెండ్షిప్. మనకు నేను అలాంటి వాటిని నేను నమ్ముతాను. మీరు కూడా అలాంటి అలానే ఉండండి. అలాంటి ఫ్రెండ్స్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి అలాంటి ఫ్రెండ్స్ ఉండాలని పదే పదే కోరుకుంటున్నాను. ఆ దేవుని కూడా ప్రార్థిస్తున్నాను. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అంటే తాగడం, తినడం, అవసరానికి వాడుకొని వదిలేయడం అలాంటి ఫ్రెండ్సే కనిపిస్తున్నారు. కాకపోతే అలాంటి ఫ్రెండ్స్ ఉన్నా కానీ ఎప్పటికీ మనకి ప్రమాదకరమే. అలాంటి ఫ్రెండ్స్ కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఇప్పటి నుంచైనా మన ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఎవరో, మంచివాడో చెడ్డవారో ఎవరో తెలుసుకొని స్నేహం చేయండి. అలాంటి ఫ్రెండ్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. Thank you so much watching. Bye bye.